హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు ఎగ్ పులావ్ చేస్తాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ట్రై చేయండి. ఇట్లా ఎగ్స్ తీసుకోండి, కొంచెం సాల్ట్ కారం వేసుకొని మిక్స్ చేసుకోండి. పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆమ్లెట్ లాగానే వేసుకోండి. ఆమ్లెట్ లాగా వేసుకొని ఇట్లంతా మిక్స్ చేసుకోండి. ఆమ్లెట్ లాగా వేసుకొని ఇవంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకోండి. ఇవంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పాలాకు వేసుకోండి. అల్లం వెల్లుల్లి వేసుకున్నాను. తర్వాత పాలాకు వేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకొని టేస్ట్ చాలా బాగుంటుంది, చపాతీలోకి అంతా బాగుంటుంది. కొంచెం పసుపు, కారం, సాల్ట్ వేసుకున్నాను నేనైతే. స్పైసీగా తినాలనుకుంటే కొంచెం కారం వేసుకోవచ్చు. కొంచెం ధనియాల పౌడర్ వేసుకున్నాను. ఇవంతా మెత్తగా ఇవంతా కలిసిపోయేటట్లు కలుపుకొని తర్వాత ఆ ముక్కలన్నీ వేసుకోండి ఫ్రెండ్స్. ముక్కలంతా వేసుకొని ఇవంతా ముక్కలకు పట్టేటట్లు కలుపుకోండి. ఒక 5 నిమిషాలు అట్లా వదిలేసేయండి సన్న మంటలోనే. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకున్నాను, కొత్తిమీర పుదీనా. నచ్చితే కనుక ట్రై చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్.